Welcome to detail. నేను మీ సుందర్. పెన్షనర్లు అంతా ఆందోళనకు గురవుతున్నారు. అసలు పెన్షన్ సంబంధించిన అంశంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయనే వార్తలు దావానంగా వ్యాపించినాయి. మరి అసలు ఇంత పెన్షన్ అంశంలో సమస్య ఏమొచ్చిందని మాట్లాడడానికి మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు KVSN రాజు గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే రాజు గారు.
నమస్కారం.
రాజు గారు, ఈ పెన్షనర్లకు సంబంధించిన దానికి ఏదో ఇబ్బంది వస్తుందనే పేరుతోటి బాగా ఆందోళనకరమైన పరిస్థితులు ఉన్నట్టు కొన్ని సోషల్ మీడియాలో వీడియోలు, కొన్ని వార్తలు బయటకు వచ్చినాయి. ఏం అసలు ఇష్యూ ఏంటండి?
ఆ వీడియోలు వార్తలు వరకు అందులో నిజం ఉంది. ఎందుకు అనంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ ఫైనాన్స్ బిల్లు ప్రవేశపెట్టడంతో పాటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండి రిటైర్ అయిన పెన్షనర్లు రిటైర్ అయిన వారికి పెన్షన్ అన్నది వస్తుంది. ఆ పెన్షన్ ని లో మార్పులు ఏమీ చేయలేదు. కానీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పది సంవత్సరాలకు ఒకసారి వేతన సవరణ జరుగుతుంటుంది. దాన్ని పే కమిషన్ అంటారు. ఇప్పుడు ఆ పే కమిషన్ రెండు వేల పదహారు వచ్చింది, ఏడో పే పే కమిషన్. ఇప్పుడు ఎనిమిదో పే కమిషన్ మేము వేయబోతున్నాం అని కేబినెట్ నిర్ణయం చేసిందని కూడా జనవరిలోనే కేంద్ర ప్రభుత్వం చెప్పింది. దానికి సంబంధించి ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చారు, అది ఫైనాన్స్ బిల్లుతో కలిపి. దాంట్లో సారాంశం ఏంటి అని అంటే, పే కమిషన్ లో తేదీ ఉందో, పే కమిషన్ రికమెండ్ చేస్తుందో దాని నుంచే ఇస్తాం తప్ప అంతకు ముందు ఉన్న వాళ్ళకి ఇవ్వవు అని చెప్పేసినాను.
పెన్షన్ ఇవ్వమన్నా?
పెన్షన్ ఇవ్వమని కాదు, పెన్షన్ రివిజన్ ఇవ్వమని.
ఓహో, రివిజన్, ఓకే.
పెన్షన్ ఇవ్వ ఇక్కడ ఉండదు, పెన్షన్ వస్తుంది. కానీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పది సంవత్సరాలకు ఒకసారి జరిగే వేతన సవరణ అంటాం, లేదంటే పే కమిషన్ అంటాం, లేదా జీతాల పెంపుదల అంటాం.
అవును,
మనం ఏం పేరు పెట్టినా పది సంవత్సరాలకు ఒకసారి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి కేంద్ర ప్రభుత్వం పే కమిషన్ ద్వారా జీతాలు పెంచుతుంది. జీతాలతో పాటు బ్రతికున్న కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లందరికీ వాళ్ళకు కూడా పెన్షన్ కూడా రివైజ్ అవుతుంది, పెరుగుతుంది.
పెరుగుతుంది,
రివిజన్ అంటే అదే పెరుగుతుంది. ఉద్యోగులకి జీతం పెరుగుతుంది, బ్రతికున్న పెన్షనర్లు ఫ్యామిలీ పెన్షనర్లందరికీ పెన్షన్ పెరుగుతుంది. ఇప్పుడు ఆ పెన్షన్ పెరుగుదల పెద్ద ప్రశ్నార్థకం చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు ఫైనాన్స్ బిల్లు ద్వారా అందులో సిసిఎస్ రూల్స్ లో తీసుకొచ్చిన మార్పు. అందువలన ఈ రోజు దేశవ్యాప్తంగా వాళ్ళు చిన్నవాళ్ళు కూడా కాదు, ఈవెన్ కేబినెట్ సెక్రటరీ కూడా ఇందులోకి వస్తారు. కేబినెట్ సెక్రటరీ కింద చిన్న ఉద్యోగి నుంచి fourth class sweeper messenger అనుకున్న గుమస్తాల నుంచి, ఆఫీసర్ల నుంచి, పెద్ద అధికారుల నుంచి, ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళు కూడా, వాళ్ళు హైయెస్ట్ పొజిషన్ రిటైర్ అయిన కేబినెట్ సెక్రటరీకి కూడా ఇది వర్తిస్తుంది.
Fourth class employee, I A S cadre వరకు వాళ్ళందరూ ప్రశ్నార్థకమే
వాళ్ళందరిది ఇప్పుడు ప్రశ్నార్థకం అన్నది కాదు, అది ప్రశ్నార్థకం ఏమీ లేదు, తీసేసాం అని చెప్పకుండా ఇది దోబుచులాట ఆడడం.
తీసేసారు.
నా ఉద్దేశం అయితే తీసేయడమే.
ఉద్దేశంతో మీరు అనలిస్ట్ గా మీరు చెప్తున్నారు, కొద్దిమంది ఆవేదనతోటి పెన్షనర్లు కూడా మాట్లాడుతున్నారు, మాకు నష్టం జరుగుతుందని చెప్తున్నారు. కానీ వాస్తవంగా సెంట్రల్ క్యాబినెట్ మినిస్టర్ మన తెలుగు బిడ్డ నిర్మలమ్మ గారే సాక్షాత్గా పార్లమెంట్ లో నిలబడి మాట్లాడుకుంటూ అసలు పెన్షన్ మేము ముట్టుకోం, మమ్మల్ని బద్నాం చేయొద్దు, ఈ ప్రతిపక్షాలు చేస్తున్న పని అని చెప్పేసి అంటున్నారు. ఆ ప్రతిపక్షాల కుట్రలో భాగంగా, ఆ పనిలో భాగంగానే ఇప్పుడు ఇవి బయటకు వస్తున్నాయి. వాస్తవంగా సమస్య ఉందా?
ఆమె మాట్లాడిన మాటల్లోనే అర్థం ఉంది. మేము ఇప్పుడున్న పెన్షన్ దాంట్లో మేమేమి మార్పులు తీసుకురాలేదు, అది క్లియర్, తీసుకురాలేదు. కానీ తీసుకొచ్చింది ఎక్కడ తీసుకొచ్చింది ఎక్కడ అని అంటే పే కమిషన్ వస్తే, పే కమిషన్ రికమెండేషన్ లో ఉంటే వాళ్ళకి జీతాలు పెంపుదల, లేదు పెన్షనర్స్ కి పెన్షన్ పెంపుదల ముందు తేదీతో ఉంటుంది తప్ప వెనక తేదీతో ఉండదు. అంటే అర్థం ఏంటి అని అంటే అప్పుడు పే కమిషన్ మీకు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి వస్తుంది. ఇంకా దాన్ని ఇంకా పే కమిషన్ వేస్తామని చెప్పారు, కేబినెట్ నిర్ణయించిందని చెప్పారు తప్ప ఢిల్లీ ఎన్నికల ముందు. కానీ ఇప్పటి వరకు ఇంకా పే కమిషన్ ని నియమించలేదు, చైర్మన్ గాని మెంబర్స్ ని గాని. నియమించిన తర్వాత వాళ్ళు వాళ్ళ రికమెండేషన్స్ ఇస్తారు. ఆ రికమెండేషన్స్ అమలు చేసే తేదీ ఏముంటుంది అని అంటే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు తర్వాత ఉంటుంది. ఎందుకనంటే రెండు వేల పదహారులో వచ్చిన ఏడో పే కమిషన్ మీకు ఒకటి ఒకటి రెండు వేల పదహారు నుండి వచ్చింది. దాని గడువు ముగిసింది పదేళ్లు కాబట్టి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదుకు ముగుస్తుంది. ఇప్పటికే జాప్యం అయింది పే కమిషన్ అన్నది, ఎందుకంటే వాళ్ళు కనీసం ఒక సంవత్సరం అయినా వాళ్ళు తీసుకుంటారు. కానీ మోడీ గారు అంతా తనకి నచ్చింది చేయిస్తారు కాబట్టి బహుశా అది నియమిస్తారు తొందరలో, ఎప్పుడు అంది లేదు ఇంకా. ఎందుకంటే ఢిల్లీ ఎన్నికలు అయిపోయి బహుశా ఇప్పుడు బీహార్ ఎన్నికలు రాబోతున్నాయి, మరి బీహార్ ఎన్నికల ముందు ఏమైనా పే కమిషన్ ఇస్తారేమో, అది ఒక భాగం. కానీ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు అది కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు చాలా స్పష్టంగా రాజ్యసభలో మాట్లాడుతూ చెప్పారు, మేము ఒకటి ఒకటి రెండు వేల పదహారు అంటే ఏడో పే కమిషన్ సిఫార్సుల ప్రకారం ఒకటి ఒకటి రెండు వేల పదహారు తర్వాత రిటైర్ అయిన ఉద్యోగులకి మేము పెన్షన్ ఇచ్చాం. అలాగే ఒకటి ఒకటి రెండు వేల పదహారు ముందు రిటైర్ అయిన వాళ్ళు పెన్షనర్లందరికీ కూడా మేము ఏడో పే కమిషన్ వర్తించాం, ఇందులో ఎక్కడా మార్పులు తీసుకురాలేదు అని చెప్పారు. అది కరెక్ట్, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. కానీ ఇప్పుడు పెన్షనర్లు ఆందోళన చెందుతుంది మీరన్నట్టు అధికారులు కూడా ఎందుకు ఆందోళన చెందుతున్నారు అని అంటే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ఎనిమిదో పే కమిషన్ అన్నది వస్తుంది,
అది వస్తుంది. ఇంత క్లియర్ చెప్తున్నారు అంటే అది వీళ్ళకి వర్తించదా?
వర్తించదు అని తీసుకొచ్చారు. కానీ అది మాట్లాడటం లేదు. మీరు చెప్పిన ఆర్థిక మంత్రి గారు మన తెలుగింటి కోడలు ఎక్కడా అది మాట్లాడలేదు.
నిర్మలా సీతారామన్ గారు ఏం మాట్లాడారు? రెండు వేల పదిహేడు ఏడో పే కమిషన్ గురించి మాట్లాడారు. అది అయిపోయింది, అది అది అయిపోయిన చరిత్ర. అది అవ్వబోయే దాని గురించి మాట్లాడలే, అది మాట్లాడదు. అందువల్ల వాళ్ళు మాటలు చాలా దీనిగా ఉంటాయి. అందువల్ల మనం జాగ్రత్తగా పరిశీలించాలి.
అంటే మాట మాటల్ని మాటలంటే పార్లమెంట్ లో బయట అడవులే మాట్లాడతారు, కానీ వాళ్ళు పేపర్ లో ఏమి ఇచ్చారు అనేది కదా విషయం.
పేపర్ క్లియర్ గా ఉంది, ఉంది క్లియర్ గా ఉంది.
క్లియర్ ఉందా? ఆర్డర్ క్లియర్ ఉందా?
దాని మీద లోక్సభ ఆమోదించింది ఫైనాన్స్ బిల్లుతో పాటు దాన్ని రాజ్యసభ కూడా ఆమోదించింది. ఇప్పుడు రేపో ఎల్లుండో రాష్ట్రపతి గారు సంతకం పెడతారు ఎలాగో, అది బడ్జెట్ కాబట్టి, ఫైనాన్స్ బిల్ కాబట్టి సంతకం పెడతారు, అమల్లోకి వస్తుంది.
సీనియర్ సిటిజన్స్ పెన్షనర్ల కడుపు కొట్టే నిర్ణయం అది.
క్యాబినెట్ సెక్రటరీతో సహా. ఇంకా మీకు స్పష్టంగా చెప్పాలి అని అంటే ఈ థర్టీ ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎవరైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ అవుతారో, ఎవరికైతే పాత పెన్షన్ స్కీమ్ ఉందో వాళ్ళందరికీ ఇది అన్యాయం చేసిందే చేసింది.
సీనియర్ సిటిజన్ల కడుపు కొట్టే నిర్ణయం అంటారా ఇది?
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
సీరియస్ గా.
అందులో ఎక్కడా ఒక పర్సెంట్ కూడా మనకి అనుమానం ఉండదు.
అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రాష్ట్రాలకు సంబంధించిన ఎంప్లాయీలు కూడా ఉంటారు. దేశం సెంట్రల్ గవర్నమెంట్ ఉంటారు, రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. మరి ఇది ఈ పెన్షన్ అనేది కేవలం సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి వర్తిస్తుందా, రాష్ట్ర ప్రభుత్వాల ఎంప్లాయీస్ కూడా వర్తిస్తుందా? ఎట్లా ఉంటది?
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది, ఎవరైతే పే కమిషన్ పరిధిలో ఉంటారో వాళ్ళకి ఇది వర్తిస్తుంది, పరిధిలో లేని వాళ్ళకి Pensioners కి పెన్షన్ రివిజన్ జరగదు అది చెప్పింది. కేంద్ర ప్రభుత్వం చెప్పిన తర్వాత మరి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అదే పాటిస్తాయి. ఎందుకనంటే కేంద్ర ప్రభుత్వం ఒక ఫెసిలిటీని తీసేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి నార్మల్ గా ఇప్పుడు అన్ని డబుల్ ఇంజిన్ సర్కార్లు కానీ లేదు ఇతర ప్రభుత్వాలు కానీ ఆ ప్రభుత్వాలు కూడా ఇదే బాటలో ఉంటాయి. కానీ ఇక్కడ ఇంకో తేడా ఉంది వాళ్ళకి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్లాగా రాష్ట్ర ప్రభుత్వాలకి పదేళ్లకు ఒకసారి జరగవు. వీళ్ళు పే రివిజన్ కమిషన్ అంటారు, పిఆర్సీలు అంటారు. మన తెలంగాణలో కూడా ఉంది అది పిఆర్సీ, ఐదేళ్లకు ఒకసారి. ఆ ఐదేళ్లకు వచ్చినప్పుడు కూడా మరి ఇదే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చేయొచ్చు. అందువల్ల ఇది చాలా సీరియస్ గా తీసుకోవాల్సింది. ఎందుకనంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు తీసుకుంటే దేశవ్యాప్తంగా సుమారు రెండు కోట్ల మంది ఉంటారు.
రెండు కోట్ల మంది.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మొన్న రెండు పర్సెంట్ డిఏ పెంచింది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి. అందులో స్పష్టంగా ఇచ్చారు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు కూడా ఇస్తున్నామని ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు పర్సెంట్ డిఏ ఉద్యోగులకి, డిఎన్ఎస్ రిలీఫ్ పెన్షనర్లకి అని చెప్పారు. అందులో స్పష్టంగా ఇచ్చారు, అరవై ఆరు పాయింట్ ఐదు ఐదు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు ఉన్నారు. ఇందులో వంద సంవత్సరాలు నిండిన వాళ్ళు కూడా ఉన్నారు, వంద సంవత్సరాలు నిండిన వాళ్ళు కూడా ఉన్నారు.
సీనియర్ సిటిజన్లు అంటే అరవై ఏళ్ళకి రిటైర్ అయ్యి బ్రతికున్న వాళ్ళందరికీ ఇది అంటే అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళు, కేంద్ర ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు, వివిధ హోదాల్లో పనిచేసిన వాళ్ళు, వాళ్ళందరికీ ఇది నష్టం జరుగుతుంది. దీని ఇంపాక్టే సుమారు కోటిన్నర దగ్గర ఉన్న రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు ఉంటారు దేశవ్యాప్తంగా, మన తెలంగాణతో సహా తీసుకుంటే. వీళ్ళకి కూడా రేపు అది తీసుకొస్తారు. ఎందుకంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం విధానం ఎట్లా ఉందనంటే మేము తీసుకొచ్చిన తర్వాత రాష్ట్రాలన్నీ దాన్ని అమలు చేయాలి అని చెప్పి, అంటే మేము ఒక బెనిఫిట్ తీసేస్తాం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తీసేయాలి, లేకపోతే మా పార్టీ ఎక్స్పోజ్ అవుద్ది, లేకపోతే మా పార్టీ మీద మా పార్టీ బదనామం అవుద్ది అన్నది ఇప్పుడు వాళ్ళు తెచ్చే విధానాలు.
అంటే గతంలో కూడా ఇలాంటి నిర్ణయాలు జరిగితే రాష్ట్రాలు ఏవి లేవు లేవు మీరు కేంద్రం అట్లా వేసారు కానీ మేము అట్లా ఏమన్నా రాష్ట్రాలు లేవా?
ఇప్పటికీ మీరు పాత పెన్షన్ స్కీమ్ ని మార్చి కొత్త పెన్షన్ తీసుకురాని రాష్ట్రం ఉంది వెస్ట్ బెంగాల్. ఇప్పటికి రెండు వేల నాలుగులోనే ఒకటి ఒకటి రెండు వేల నాలుగు ఎన్నికల ముందు వాజ్పేయి గారు ఉంటారో ఉండరో తెలియని పరిస్థితుల్లోనే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల మూడు డిసెంబర్ లో నోటిఫికేషన్ తీసుకొచ్చి ఇక నుండి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉద్యోగాల్లో చేరిన వారెవరికి ఈ పెన్షన్ స్కీమ్ వర్తించదు, వీళ్ల కోసం న్యూ పెన్షన్ స్కీమ్ తీసుకొస్తున్నాం అని తీసుకొచ్చేశారు ఒకటి ఒకటి రెండు వేల నాలుగు. అది తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు మీకు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, వెస్ట్ బెంగాల్ తప్ప అన్ని రాష్ట్రాలు ఇప్పుడు పాత పెన్షన్ మార్చేసి కొత్త పెన్షన్ లోకి వచ్చారు. ఇప్పుడు అది కూడా కీలకం. ఇప్పుడు కొత్త పెన్షన్ స్కీమ్ లో కేంద్ర ప్రభుత్వ శాఖల్లోనే పనిచేసిన ఉద్యోగులు సుమారు ముప్పై లక్షల మంది ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వాల్లో తీసుకుంటే సుమారు ఇంకో డెబ్బై డెబ్బై ఐదు లక్షల మంది ఉన్నారు. అంటే సుమారు కోటి మంది ఉద్యోగులు మాకు ఈ కొత్త పెన్షన్ స్కీమ్ వద్దు, మాకు పాత పెన్షన్ కావాలి అని వాళ్ళు డిమాండ్ పెట్టి గత పదేళ్ళుగా చాలా పోరాటాలు చాలా పోరాటాలు
పెద్ద ఎత్తున నడుస్తుంది, తెలంగాణ దేశవ్యాప్తంగా నడుస్తుంది. అది పెద్ద ఎత్తున పాత పెన్షన్ కావాలంటారు.
పాత పెన్షన్ కావాలి, అది ఇంకా కేంద్ర ప్రభుత్వం ఏమి చేయటం లేదు, మోడీ గారు ఏం మాట్లాడటం లేదు. ఆయన వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు మాట్లాడతారు.
వికసిత్ భారత్ రెండు వేల నలభై ఆరు భారతదేశాన్ని బ్రహ్మాండంగా తయారు చేస్తాం, ఇంత గొప్ప చెప్తుండు. ఇలాంటి మోడీ ప్రభుత్వంలో సీనియర్ సిటిజన్లు వాళ్ళు దేశానికి వివిధ శాఖలలో వివిధ మీరు అన్నట్టు స్వీపర్ గా నుంచి అటు ఐఏఎస్ దాకా సేవలు అందించిన వాళ్ళు, వీళ్ళకి సంబంధించిన పెన్షన్ విషయంలో ఇలాంటి కఠినమైన లేకపోతే వాళ్ళ గొంతు మీద కత్తి పెట్టే నిర్ణయం తీసుకుంటుందా మోడీ ప్రభుత్వం? ఎందుకు అట్లా అపోహ పడుతురా, లేదంటే జనం ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఇది అపోహ లేదు. మోడీ గారిలో మెచ్చుకోవాల్సిన విషయం ఇంకోటి ఉంది. అదేంటంటే చేసింది ధైర్యంగా చేస్తారు, ధైర్యంగా అబద్ధం కూడా చెప్పగలరు, రెండు ఉన్నాయి.
ఇది ధైర్యంగా తీసేశారు ఆయన. ఇందులో ఏమి మొహమాటం ఏం అక్కర్లే. మీకు ఇప్పుడు వాళ్ళు ఈ రోజు నిర్మలా సీతారామన్ గారిని మాట్లాడమనండి, ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఎనిమిదో పే కమిషన్ వస్తుంది. అది పాత పెన్షనర్లకి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు రిటైర్ అయిన పెన్షనర్లందరికీ, ఉద్యోగులకి, పెన్షనర్లకి మీరు పెన్షన్ రివిజన్ చేస్తారా చెయ్యరా అని అడగండి, తెలిపోతుంది. మేము అందుకే మేము కోరుకుంటుంది మీలాంటి వాళ్ళని, మీడియాని, మీరు ప్రశ్న ఈ రూపంలో వేయండి. ఆమె సమాధానం చెప్పింది, ఆమె మాట్లాడింది కాదు. ప్రశ్న ఏం కావాలి? ఎనిమిదో వేతన కమిషన్ మీరు వేస్తున్నారు, దాంట్లో పెన్షనర్స్ కి, బ్రతికున్న పెన్షనర్లందరికీ మీరు పెన్షన్ పెంపుదల చేస్తారా చెయ్యరా చెప్పమనండి సూటిగా.
దాంట్లో
అప్పుడు ఈ గందరగోళం ఉండదు. అప్పుడు మీరు అన్నట్టు వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడుకి బాటల్లో ప్రజలకు కూడా, కేంద్ర ప్రభుత్వంలో సర్వీస్ చేసిన ఉద్యోగులకు కూడా మంచి చేస్తున్నారు అన్నది అందరూ కొనియాడతారు మోడీ గారు.
వాస్తవంగా పాపం మిడిల్ క్లాస్, ఈ వర్గాలన్నీ మిడిల్ క్లాస్ నుంచే ఉంటే మాక్సిమం ఉంటాయి ఎక్కువ మంది. వీళ్ళందరూ మేము మోడీ గారు నెత్తిమే మోసిర్రండి. వీళ్లకు ఇలాంటి నిర్ణయం నిజంగా నాకైతే నమ్మబుద్ధి అవుతలేదు.
మీరు నమ్మొద్దు, నేను కూడా అదే సూటిగా చెప్తున్నాను, మీరు నమ్మకండి. మీరు BJP నాయకులను గాని, మన కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నారు, కిషన్ రెడ్డి గారిని గాని, బండి సంజయ్ గారిని గాని, లేదు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు వాళ్ళని గాని వాళ్ళని గాని వాళ్ళ BJP ఇప్పుడు తీసుకొచ్చిన ఫైనాన్స్ బిల్లులో అసలు తెలుసా? తెలిస్తే ఇది కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఇది అన్యాయమా కాదా అని అడగండి, వాళ్ళే చెప్తారు. మన తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నారు కదా ఎనిమిది మంది ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు, చెప్పమనండి. అలాగే BJP పార్టీగా చెప్పమనండి. మీరు అన్నది కూడా కరెక్ట్. మధ్యతరగతి ఉద్యోగులు, మేధావులు చాలా మంది ఇప్పటికీ మోడీ గారు అసలు చాలా మంచి నాయకుడు, అవినీతి అన్నది సహించరు, ఇవన్నీ అవి అయిపోయాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. మూడో టర్మ్
ఎత్తుకున్న నెత్తి ఎత్తుకున్నదంతా వీళ్ళే కదా, ఈ జనమే కదా, అమాయక జనం.
ఎందుకనంటే వాళ్ళ మాటలు నమ్మి ఇప్పుడు చేతలు కనిపిస్తున్నాయి పదకొండేళ్ల నుంచి, చేతల్లో ఇవి కనిపిస్తాయి. ఇప్పుడు చేతలో అనుభవం కదా మనకి, అందుకే ఏ మాట చెప్పారన్నది కాదు కదా, ఏమి ఆచరించారు, ఆచరణలో ఆ మాట ఉందా లేదా అన్నది చూడాలని కదా. అది ఆచరణలో మోడీ గారిది. ఇప్పుడు మోడీ గారు ఏమంటున్నారు, ప్రపంచవ్యాప్తంగా మేము అసలు భారత్ వైపు అందరూ చూస్తున్నారని చెప్పి. రెండో వైపు ఆర్థిక నిపుణులు ఏం చెప్తున్నారు, అసలు భారతదేశ ఆర్థిక పరిస్థితి బాగోలేదని చెప్తున్నారు, ఆర్థిక పరిస్థితి బాగోలేదని చెప్తున్నారు, ఇది కూడా సంక్షోభంలోకి వెళ్ళొచ్చు అని చెప్తున్నారు, ఇది చెప్తున్నారు. కానీ మోడీ గారు ఏం చెప్తున్నారు, వికసిత్ భారత్, ఈ రోజు ప్రపంచం అంతా భారత్ వైపు చూస్తుంది, అసలు భారత్ అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతుందని చెప్తున్నారు. అలాగే మేము పేదరికం నిర్మూలించామన్నారు. ఇవన్నీ కాంట్రడిక్షన్స్. నిజంగా పేదరికం నిర్మూలిస్తే మరి మొన్న కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, ఎన్నికల ముందు కూడా చెప్పారు, ఇప్పుడు ఎనభై పాయింట్ ఒక కోటి కోట్ల మంది ఉచిత రేషన్ మేము ఇస్తున్నాం, ఉచిత బియ్యం ఇస్తున్నాం, ఉచిత గోధుమలు ఇస్తున్నాం అని చెప్పేసి అని చెప్పారు. మరి ఏది కరెక్ట్? రెండు మోడీ గారు చెప్పారు. పేదరికాన్ని నిర్మూలిస్తే మరి ఉచిత రేషన్ ఎందుకు?
బిలో పావర్టీ లైన్ బీపీఎల్ వాళ్ళకే ఇస్తారు కదా వాళ్ళకి.
మరి అదే కదా ఇచ్చేది మరి. సో అందువలన ఇప్పుడు ఈ పెన్షన్ కూడా నేను నేను మీకు సూటిగా చెప్పదలుచుకుంది అదే. నిజంగా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి మేము అటువంటిది ఏమీ తీసుకురాలేదు. మేము ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమలు చేసే ఎనిమిదవ వేతన కమిషన్ ని మేము అంతకు ముందు రిటైర్ అయిన వాళ్లకు ఉన్న పెన్షనర్స్ కూడా వర్తిస్తా వర్తింపజేస్తాం అని చెప్పమనండి. ఈ గందరగోళం అంతా రాదు, ఈ గందరగోళం అంతా రాదు. అప్పుడు మోడీ గారి నిజాయితీని ఇది ప్రపంచ దేశం అంతా చూస్తుంది, ప్రపంచం అంతా కూడా చూస్తుంది. లేదంటే ఇప్పుడు నేను మీకు ఇందాక చెప్పినట్టు వీళ్ళందరికీ కోపం వచ్చే పరిస్థితి, వీళ్ళందరికీ కోపం వచ్చే పరిస్థితి, వీళ్ళందరికీ అర్థమయ్యే పరిస్థితి. ఆ ఇది మీరు చేయవలసింది. నేను మీ ద్వారా అందరినీ కోరుకుంటుంది ఏంటనంటే, మీరు మోడీ గారి మాటలు వద్దు, మోడీ గారి చేతలు చూడండి. ఆచరణలో ఏం జరుగుతుంది, మీకు ఎట్లా మీ మీద ప్రభావం పడుతుంది మోడీ గారు తీసుకుంటున్న విధానాలు గత పదకొండేళ్ళు అన్నది అది చూస్తే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు జరిగిన అన్యాయం ఇవన్నీ అర్థం అవుతాయి.
ప్రజలారా విన్నారు కదా, ఈ పెన్షనర్లకు సంబంధించి అరవై ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ వరకు వాళ్ళు సేవ చేసి సర్వీస్ చేసి వాళ్ళు రిటైర్ అయ్యి ఇప్పుడు అరవై ఏళ్ళ నుంచి వంద ఏళ్ళు వంద ఏళ్ళ పై ఉన్న వాళ్ళు కూడా ఉన్నారంట. వాళ్ళకి సంబంధించిన పెన్షన్ ప్రతి వేతన సవరణ దాంట్లో భాగంగా పెరగాల్సిన అవసరం ఉంటది, పెరిగి దానికి అనుగుణంగా పెరుగుతది. మరి ఈసారి అది తీసేసిరని రాజుగారు అనేక ఆధారాలతోటి అనేక విషయాలను ముందు పెట్టినారు. లేదంటే ప్రభుత్వాన్ని చెప్పమనండి, లేదంటే మంత్రులను చెప్పమనండి అని చెప్పేసి ఒక కీలకమైన ప్రశ్నలే వేశారు. మరి ప్రజలారా, మీరు కూడా సోషల్ మీడియాలో అనేకమైన వీడియోలు చూస్తున్నారు, వార్తలు చూస్తున్నారు. కాబట్టి ఇలాంటి ఏదైతే పెన్షనర్లు వాళ్ళు సీనియర్ సిటిజన్స్ దేవ దేశానికి సేవ చేసిన వాళ్ళ మేడ మీద కత్తి పెట్టడం ఏంది, లేకపోతే వాళ్ళ పొట్ట కొట్టడం ఏంది, ఇది కరెక్టే అనుకుంటారా? మీరేమంటారో తప్పకుండా కామెంట్ రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి డీటెయిల్.